బార్టర్ సిస్టమ్కి వెళ్ళాం. ఒకప్పుడు 14 రూపాయలు యూనిట్ కొన్నారు. ఈరోజు మనకు average procurement cost ₹4.80 అయితే దానికే మనకు వస్తుంది. That is the మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన next step. I order them micro grid substation as a unit, prosumer concept, producer cum consumer. నువ్వే ప్రొడ్యూస్ చేయి, నువ్వే అమ్ము. అంటే నీకు అవసరమైంది వాడుకో, మళ్ళీ నీకు కావాలని నేను ఇస్తా గ్రిడ్ నుంచి, so that you need not spend money. నీకు సర్ప్లస్ ఉంటే ఇవ్వండి, మేము కొనుక్కుంటాం. That is the concept we are introducing every house, every pump set. ఒకవేళ అక్కడ కానీ వీలు కాకపోతే సబ్ స్టేషన్లో మనం జనరేట్ చేస్తాం పవర్. Zero transmission losses. ఈ సబ్ స్టేషన్లోనే పవర్ వస్తుంది, ఈ సబ్ స్టేషన్లోనే పవర్ డిస్ట్రిబ్యూషన్ వస్తుంది. అప్పటికి కూడా ప్రాబ్లం ఉంటే అక్కడ బ్యాటరీ పెడతాం. ఎప్పుడైతే పవర్ వస్తుందో అక్కడ ఛార్జ్ చేస్తాం, ఎప్పుడు అవసరమైతే అక్కడనే ఇస్తాం. ఇలాంటి కాన్సెప్ట్స్ ఇచ్చా, డిపార్ట్మెంట్ వర్కౌట్ చేస్తున్నారు. నేను అనుకున్నటన్నీ అయితే 5 ఏళ్లలో 4 రూపాయలకు రావాలని, ఇంకా తక్కువే చెప్పా, కానీ 4 రూపాయలు తీసుకురావాలని. 4 రూపాయలు మనం కరెంటు తీసుకొస్తే Andhra Pradesh will be a preferred destination. నేను పీయూష్ అంటే సాధ్యమా సార్ అన్నాడు. సాధ్యం చేస్తాం. అదే నేను విజయానంద్ గారు చెప్పాను, you will make it అని చెప్పాను. We are working. మీకు ఎందుకు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఎందుకు చెప్తున్నానంటే మీలో ఆ స్ఫూర్తి రావాలి. మీరేం చేస్తున్నారు? రొటీన్గా ఆలోచిస్తున్నారు. రొటీన్గా ఆలోచిస్తే ఏది సాధ్యం కాదు. ఇన్నోవేటివ్గా R&D పెట్టుకొని మీరు వర్కౌట్ చేస్తే మీ బ్రెయిన్సే R&D బ్రెయిన్స్గా తయారు కావాలి. ఏదో ల్యాబొరేటరీ పెట్టాలి, ఎక్విప్మెంట్ తేవాలి కాదు. అది చేస్తే ఇది సాధ్యం అవుతుంది. ఇప్పుడు ఒక నమ్మకం నాకు, విద్యుత్ శక్తి గాడిన పడింది. నేను ఇంకోటి కూడా చెప్పాను, టెక్నాలజీ ఎంత పవర్ఫుల్ అంటే టోటల్గా సబ్స్టేషన్ వారిగా quality of power we can measure. దీంతో ఆడిట్ కూడా చేసే అవకాశం వస్తుంది. ఎంత క్వాలిటీ ఇచ్చాం, లో వోల్టేజ్ ఇచ్చామా, హై వోల్టేజ్ ఇచ్చామా. హై వోల్టేజ్ ఇస్తే ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్ బర్న్ అయిపోతాయి, లో వోల్టేజ్ ఇచ్చినా బర్న్ అవుతాయి. రైట్ క్వాలిటీ ఇవ్వాలి. That is the exercise we are doing now. ఇవి ఇలాంటి బెస్ట్ ప్రాక్టీస్ నేను 2-3 చెప్పాను, అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నాయి, మీతో ఎప్పటికప్పుడు మాట్లాడతాం. ఇలాంటి బెస్ట్ ప్రాక్టీసెస్ అన్ని దిక్కల్లా అమలు కావాలి. కెపాసిటీ బిల్డింగ్ చేయాలి మనందరం కూడా. తొందరలోనే హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ సెంటర్ కూడా వస్తుంది, గిగా. అది కూడా తీసుకొచ్చి best faculty members in the country తీసుకొస్తాం. IAS, IPS, IFS group 1 వరకు ఇక్కడ ట్రైన్ చేసుకుంటాం. మిగిలిన వాళ్ళకి రీజనల్ సెంటర్స్ పెట్టి అక్కడ ట్రైన్ చేస్తాం. ఏ విధంగా ట్రైనింగ్ ఇవ్వాలి అవి కూడా వర్కౌట్ చేసుకుంటాం. మీరు ఇక్కడ నాకు కావాల్సింది, ప్రతి ఒక్కరూ డబ్బులు ఇస్తే పనిచేస్తామంటున్నారు. డబ్బులు కావాలి, డబ్బులు సంపాదించే మార్గం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇచ్చిన ఫండ్స్ని సమర్థవంతంగా సద్వినియోగం చేయాలి. దేనికి టెక్నాలజీ వాడడం, ఇన్నోవేషన్ వేలో వెళ్ళడం, వేగంగా ఫలితాలు వచ్చే పద్ధతుల్ని అన్వేషించడం, ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ ఫోకస్ చేయడానికి 3 రీజన్స్లో 3 ఎకనామిక్ రీజన్ జోన్స్ని తయారు చేస్తున్నాం. విశాఖపట్నానికి ఈస్ట్ గోదావరి, పాత ఈస్ట్ గోదావరిని శ్రీకాకుళం వరకు ఒక జోన్గా, అమరావతి జోన్ని వెస్ట్ గోదావరి నుంచి ప్రకాశం వరకు అమరావతి, తిరుపతి జోన్ని నెల్లూరు నుంచి కర్నూలు వరకు తిరుపతి జోన్, ఈ 3 కూడా పెట్టుకొని ఇప్పుడు మనకి చాలా వరకు జోన్స్ కొన్ని 5 జోన్స్ మనం పెట్టుకున్నాం. అక్కడ ఇన్నోవేషన్ హబ్స్ కింద 5 జోన్లో పనిచేస్తున్నాం. కొన్ని కారిడార్లు ఉన్నాయి, విసిఐసి ఉంది, సిబిఐసి ఉంది, అదే మాదిరిగా బెంగళూరు హైదరాబాద్ కారిడార్ ఒకటి ఉంది. అవి కూడా అడ్వాంటేజ్ తీసుకుంటాం. ఎక్కడికక్కడ డిఫరెంట్ అప్రోచెస్ కూడా తీసుకొని space city, drone city, electronic city, semiconductor, quantum valley hub, green hydrogen valley, ఇంకో పక్క ఏరోస్పేస్ సిటీ, ఇవన్నీ కూడా క్రియేట్ చేసి ఫ్యూచర్ టెక్నాలజీ కూడా మనం ముందుకు పోతున్నాం. ఇవన్నీ చేసేటప్పుడు మళ్ళీ ఫైల్స్ క్లియరెన్స్ అన్నీ కూడా వేగవంతం కావాలి. నేను ఈ పబ్లిక్ పర్సెప్షన్ అన్నిట్లో తెప్పిస్తున్నా. ఏ విధంగా చేస్తాం, ఈరోజు మిమ్మల్ని అందరినీ సెన్సిటైజ్ చేస్తాం. మీరు కూడా ఆ పబ్లిక్ ఫైనల్గా మనం పనిచేసేది ప్రజల కోసం, ప్రజల్ని మెప్పించే టెక్నాలజీలో మీరు పర్ఫెక్ట్గా ఉండొచ్చు, డెలివరీలో పర్ఫెక్ట్గా ఉండొచ్చు, బిహేవియర్లో సరిగా లేకపోతే కూడా it will reflect. మనం చేసిన పని అంతా కూడా పోతుంది. అది కూడా మేము ముందర పెడతాం. కొంతమంది don't mistake me, over a period of time అలవాటు అయిపోయి నెగటివ్కి అలవాటు అయిపోయారు. ఏది వచ్చినా how to undo ఆలోచిస్తున్నారు.
How to do positively కాదు, దాన్ని ఎట్లా స్టాప్ చేయాలి తెలుసో తెలియకో మీరు ఇది చేసే పరిస్థితికి వస్తున్నారు. అలాంటివి కూడా ఉన్నాయి. అలాంటివి కూడా నేను కేస్ స్టడీస్ చెప్తాను. Nobody is expected to do that type of activities. నీతి నిజాయితీగా పనిచేయాలి, ప్రజలకు ఫలితాలు రావాలి. ప్రజలకు ఫలితాలు రాకుండా మేము మా ఇష్ట ప్రకారం చేస్తాం, పని కాకపోయినా పర్వాలేదంటే మాత్రం కరెక్ట్ కాదు. అది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు నా ఇన్ఫర్మేషన్ ప్రకారం మీరు అయినాక మళ్ళీ చెప్తాను, దేవాదాయ శాఖ, రెవెన్యూ శాఖ ఇలాంటివి ఎందుకో కానీ ఇంకా అనుకున్నంత పికప్ కావడంలా అక్కడ ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒక పక్క తిరుమల తిరుపతి దేవస్థానం చాలా వరకు ఇంప్రూవ్ చేస్తున్నాం, కానీ ఇక్కడుండే దేవాలయాలన్నీ best managed temples in the country. అక్కడుండే అధికార యంత్రాంగం కానీ, అక్కడుండే వాళ్ళల్లో కమిట్మెంట్ కానీ ఎన్ని చెప్పినా కూడా రావడం, అవి కూడా మనం మాట్లాడుకుందాం. అదే మాదిరిగా మీకు రాబోయే రోజుల్లో నేను ఎన్నిసార్లు చెప్పినా కొన్ని డిపార్ట్మెంట్లు ఇంకా గేరప్ కాలేదు. అందుకే January 15th is the deadline. All services will be online. No exemption for anybody. Either they have to do it, otherwise it will be serious. అది కూడా ఒక డెడ్ లైన్ పెట్టుకొని వర్క్ చేస్తే తప్ప సాధ్యం కాదు. టెక్నాలజీని పర్ఫెక్ట్గా ఉపయోగించుకొని మనం అనుకున్న ఫలితాలు రావాల్సిన అవసరం ఉంది. సో బ్రీఫ్గా I wanted to place before you. ఈ మీటింగు ఆ డైరెక్షన్లో మనం తీసుకెళ్ళి మెరుగైన ఫలితాలు సాధించాల్సిన అవసరం ఉంది. మాట్లాడే వ్యక్తులు కూడా ఇంక ఉపన్యాసాలు కాకుండా సెన్సిటైజ్ చేయడం వరకు మనందరి బాధ్యత. సెన్సిటైజ్ చేసిన తర్వాత డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, రివ్యూస్ ఉన్నాయి, అక్కడ ఏం చేయాలో చేస్తాం. అల్టిమేట్గా మళ్ళీ don't mistake me, right person right ప్లేస్లో పెట్టుకోవడం, రైట్ పర్సన్ పెట్టిన తర్వాత రైట్ రిజల్ట్స్ సాధించడం. ఏదో పెట్టేశాం ఇంక మేము ఉంటాం లేకుంటే పర్వాలేదు అనేది కాకుండా you have to produce results. దాన్ని కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటాం. దయచేసి అందరూ కోఆపరేట్ చేయాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ కరెక్ట్గా 1:30 క్లోజ్ చేద్దాం, టైం కూడా మెయింటైన్ చేద్దాం. కాబట్టి మీరందరూ కూడా టైంకి కన్ఫైన్డ్ కావాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. Thank you, thank you అని అంటాం. ఒక
Sir, thank you sir.
20 minutes late అయిన ఉంటుంది.
20 minutes late sir. 1:50కి will close sir.
Okay, we are giving 1:50, 20 minutes, 10 minutes late. You have to make up 10 minutes. 1:40 will close.
Yes sir.
రాబోయే రోజుల్లో నాకు కూడా ఇది ఒక లెసన్. నేను కరెక్ట్గా 10:30కి రావాలి, వస్తాను.
Sir, start with Piyush sir from 11:22 to 11:45.